ఓ గ్రామంలో వరుస హత్యలు, అది మహిళలే టార్గెట్. ఇందులో కూడా 50 ఏండ్లు దాటిన వారే. ఇంకో ట్విస్ట్ ఏంటంటే వారిని రేప్ చేసి తర్వాత మర్డర్ చేయడం. అయితే మొదటిగా చాలా హత్యలు జరిగినా ఒక క్లూ కూడా దొరకలేదు. మొత్తం 17 మంది హత్యకు గురయ్యారు. అందరి హత్యలు కూడా ఒకే రకంగా. అయితే చివరికి దొరికాడు, కానీ కోర్టు అతడికి శిక్ష వేయలేదు. అయితే కోర్టు అతడికి ఎందుకు శిక్ష వేయలేదు? ఎంతకీ ఇది ఎక్కడ జరిగింది? ఆ వయసు వారినే ఎందుకు టార్గెట్ చేశాడు? రేప్ చేసి ఆ తర్వాత హత్య ఎందుకు చేశాడు? ఇలా పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. శ్రీలంకలోని రత్నపురి జిల్లా కోట కేతనా అనే చిన్న గ్రామంలో చంద్రాని స్వర్ణలత కుటుంబం నివసిస్తోంది. ఆమె గృహిణి. ఆమెకి 31 ఏళ్లు. పెళ్ళయి ముగ్గురు పిల్లలున్నారు. పెద్ద కుమారుడికి 18 ఏళ్లు. మరో ఇద్దరు పిల్లలు హాస్టల్లో చదువుతున్నారు. పెద్ద కొడుకు మాత్రం వీళ్లతోనే ఉంటున్నాడు. 2015 ఏప్రిల్ 6వ తేదీ స్వర్ణలత భర్త అదే ఊర్లో రిలేటివ్ చనిపోవడంతో అక్కడికి వెళ్ళాడు. రాత్రి తిరిగి ఇంటికి రావడం లేటయింది. మిడ్ నైట్ ఇంటికొచ్చినప్పుడు మెయిన్ డోర్ తెరిచే ఉంది. ఇంట్లో అన్ని లైట్స్ ఆఫ్ చేసున్నాయి. బయట నుంచే భార్యను పిలిచాడు. కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇంట్లోకెళ్ళి లైట్ వేయగానే అద్దిరి పడిపోయాడు. ఎందుకంటే ఇల్లంతా రక్తం చిందించబడి ఉంది. ఎవరో ఒకరిపై దాడి చేసి రక్తం కారుతూ ఉండగా వారిని ఈడ్చికెళ్లిన గుర్తులు ఉన్నాయి. ఇలాంటి టైంలో తన భార్య కనిపించలేదు. వెంటనే అన్ని రూమ్లు ఎతికాడు. చివరికి తన పెద్ద కొడుకు పడుకుని ఉన్న రూమ్కెళ్ళాడు. అక్కడ అతడు గాఢ నిద్రలో ఉన్నాడు. మీ అమ్మ కనిపించట్లేదని ఇల్లంతా రక్తపు మరకలున్నాయని, ఇంత జరుగుతుంటే నీకేం వినిపించలేదా అని అడిగాడు. తనకేం వినిపించలేదని అతడు చెప్పాడు. ఇద్దరూ కలిసి స్వర్ణలత కోసం వెతికారు. ఎంత వెతికినా ఆమె గురించి ఏమీ తెలియలేదు. తెల్లవారగానే పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ చేశారు. పోలీసులు ఇంటికొచ్చి విచారణ చేశారు. ఇంట్లో ఉన్న రక్తపు మరకలు స్వర్ణలతవే అని గుర్తించారు. ఆమెని అక్కడే కొట్టి చంపి బాడీని బయటికి లాక్కెళ్లారని తెలుసుకున్నారు. ఇంతకీ ఆమె ప్రాణాలతోనే ఉందా లేక చంపేశారా అని అనుమానించసాగారు. మరుసటి రోజు ఒక చోట జనమంతా గుమికూడారు. అందులో కొందరు పోలీసులకి ఫోన్ చేస్తున్నారు. అంతేకాకుండా స్వర్ణలత భర్తకు కూడా కాల్ చేశారు. స్వర్ణలత ఇంటి నుంచి అర కిలోమీటర్ దూరంలో అడవిలాంటి ప్రదేశంలో ఒక చెట్టుకి ఆమె బాడీ వేలాడుతోంది. పోలీసులు అక్కడికి వచ్చి చూడగానే అది సూసైడ్ కాదని అనుకున్నారు. నిన్న స్వర్ణలత ఇంట్లో ఏదో జరగరానిది జరిగి ఉంటుందని అనుమానించసాగారు. వెంటనే ఆ బాడీని పోస్టుమార్టం కోసం పంపించారు. అటాప్సీ రిపోర్ట్ వచ్చినప్పుడు పోలీసులకి షాకింగ్గా అనిపించింది. స్వర్ణలత తలలో డీప్గా ఒక గాయం ఏర్పడడం వల్లే చనిపోయిందని వైద్యులు చెప్పారు. ఆమె ఒంటిపై చాలా గోల్డ్ ఉండేది, అదంతా కనిపించలేదు. మరి అక్కడున్న జనం, పోలీసులు షాక్ అవడానికి కారణమేంటంటే అచ్చం ఇలాగే ఆ ఊరిలో 17 మంది మహిళలు చంపబడ్డారు. ఆ గ్రామంలో సీరియల్గా హత్యలు జరుగుతూనే ఉన్నాయి.
ఆ సీరియల్ కిల్లర్కి ఇంకా ఎంతమంది బలవుతారో అని అక్కడున్న వారంతా అనుకోసాగారు. శ్రీలంకలో తొలి సీరియల్ కిల్లర్ గురించి సంచలనం సృష్టించిన హత్యల గురించి ఈ వీడియోలో చూద్దాం. 2008 నుంచి ఆ గ్రామంలో సీరియల్ హత్యలు జరగడం ప్రారంభమైంది. మొదటిగా 2008 జులై 21వ తేదీ మరియమ్మ అనే ఒక 55 ఏళ్ల లేడీ అకస్మాత్తుగా మిస్ అయింది. 2 రోజుల తర్వాత ఆ ఊరిలో ఏరు పక్కన ఆమె డెడ్ బాడీ దొరికింది. ఆమె బాడీని పోస్టుమార్టం చేసినప్పుడు ఆమె తలలో లోతైన గాయం ఉంది. అందువల్లే ఆమె చనిపోయిందని గుర్తించారు. అంతేకాకుండా ఆమె ఒంటిపైన ఉన్న గోల్డ్ కనిపించలేదు. 58 ఏళ్ల లేడీని చాలా క్రూరంగా బలాత్కారం చేశారు. కానీ ఆమె బాడీ నుంచి పోలీసులకు ఎలాంటి ఎవిడెన్స్ దొరకలేదు. ఎందుకంటే ఆమె డెడ్ బాడీ 2 రోజులుగా నీళ్ళల్లోనే ఉండడం వల్ల మూడో వంతు ఎవిడెన్స్ దొరకకుండా పోయాయి. ఫింగర్ ప్రింట్స్, DNA samples ఏవీ దొరకలేదు. అదే సంవత్సరం నవంబర్ 19వ తేదీ మరో ఘటన జరిగింది. ఆర్యవతి అనే ఇంకో గృహిణికి 52 ఏళ్లు. ఆమె కూడా మిస్ అయింది. 2 రోజుల తర్వాత వేరే ఏర్లో ఆమె డెడ్ బాడీ కనిపించింది. ఆమె కూడా సేమ్ ఇలాగే చనిపోయింది. తలకి బలమైన గాయం కావడం వల్ల చనిపోయింది. ఆమె ఒంటిపై బంగారం కనిపించలేదు. ఆమెను కూడా అత్యాచారం చేశారు. తప్పకుండా ఇద్దరిని ఒక్కడే చంపుంటారని పోలీసులు గెస్ చేశారు. ఈ సంఘటన తర్వాత అనుమానంతో నలుగురిని అరెస్ట్ చేశారు. వారెన్నో విధాలుగా ఎంక్వైరీ చేశారు. కానీ వాళ్ళు నిరపరాధులని తేల్చి వచ్చింది. ఈ విచారణ జరిగే క్రమంలో సంవత్సరంన్నర పాటు ఎలాంటి క్రైమ్ జరగలేదు. అలాంటి సమయంలోనే బేబీ అని 42 ఏళ్ల లేడీ అచ్చం ఇలాగే చంపబడింది. అదే సంవత్సరం 88 ఏళ్ల మేరీ అనే లేడీ కూడా చనిపోయింది. ముసలామెను కూడా రేప్ చేసి చంపారనే విషయం తెలిసి అంతా ముక్కునేలేసుకున్నారు. నిందితుడు ఒక సీరియల్ కిల్లర్ అని, అతడు ఒకే ప్యాటర్న్లో హత్యలు చేస్తున్నాడని పోలీసులు గుర్తించారు. అతడు వయసైన వారిని మాత్రమే చూస్ చేసుకుంటున్నాడని అనుకున్నారు. ఇలాంటి క్రమంలో కొబ్బరి చెట్టెక్కి కొబ్బరికాయలు కోస్తున్న వ్యక్తిని పోలీసులు అనుమానించారు. అతన్ని అరెస్ట్ చేశారు. అతని చేతిలో ఉన్న ఆయుధంతో తలపై కొడితే ఎలా గాయమవుతుందో అచ్చం అలాగే చనిపోయిన వారి తలలో గాయాలున్నాయి. అందువల్ల అతన్ని పట్టుకుని జైల్లో వేశారు. అతడు జైల్లో ఉన్నప్పుడే 2011 ఏప్రిల్ 23వ తేదీ 66 ఏళ్ల కారణావతి అనే గృహిణి చనిపోయింది. సేమ్ అలాగే రేప్ చేయబడి హత్య చేయబడింది. అందువల్ల జైల్లో వేసిన అతడు ఇన్నోసెంట్ అని అతన్ని వదిలేశారు. ఇలాంటి క్రమంలో పోలీసులపై ప్రెజర్ పెరిగింది. ప్రతి సంవత్సరం ఇద్దరు ముగ్గురు చనిపోతుంటే ఏం చేస్తున్నారని అంతా మాట్లాడుకోసాగారు. పోలీసులు ఒక్క క్లూ కూడా కనిపెట్టకపోవడంతో వారిని ఉన్నతాధికారులు మందలించారు. ఇంకోవైపు పోలీసులు ఎన్ని కోణాల్లో విచారించినా ఒక్క క్లూ కూడా దొరకడం లేదు. 2012 జనవరి 31వ తేదీ కూడా ఇంకో హత్య జరిగింది. 52 ఏళ్ల నైనా అనే ఆమె అచ్చం ఇలాగే చనిపోయింది. ఇప్పటివరకు సీరియల్ కిల్లర్ ఒక్క ప్యాటర్న్ ప్రకారం మాత్రమే హత్య చేశాడు. కానీ ఈసారి వయసైన లేడీని ఎంచుకున్నాడు. అత్యాచారం చేశాడు, గోల్డ్ ఎత్తుకెళ్లాడు. అంతేకాకుండా ఆ లేడీ కూతురు 19 ఏళ్ల యువతి కవితను కూడా అత్యాచారం చేసి హత్య చేశాడు.
ఈసారి పోలీసులు అతన్ని DNA సేకరించారు. 19 ఏళ్ల కవిత గోర్లలో కొంత మాంసం ముద్ద ఉంది. అది హంతకుడిదేనని పోలీసులు అనుమానించారు. ఆ మాంసం ముద్దతో DNA సేకరించారు. ఈ కేసులో ఒక ఆధారం దొరికిందని పోలీసులు అనుకున్నారు. ఏదైనా మళ్లీ క్రైమ్ జరిగినప్పుడు ఈ DNAతో మ్యాచ్ అవుతుందా అని చెక్ చేసి ఆ సీరియల్ కిల్లర్ని పట్టుకోవచ్చని అనుకున్నారు. ఆ తర్వాత కూడా హత్యలు జరిగాయి. 2012లో అతడు 5గురిని చంపేశాడు. మే నెలలో ఇద్దరు కవలల్ని అచ్చం అలాగే చంపేశాడు. ప్రేమావతి అనే 66 ఏళ్ల లేడీని, ఆమె కూతురు 32 ఏళ్ల పుష్పావతిని కూడా చంపి కాల్చేశాడు. ఆ తర్వాత మరో 6 నెలలకి చంద్రావతి అనే 66 ఏళ్ల లేడీని రేప్ చేసి చంపేశాడు. కానీ పోలీసులు ఒక్క క్లూ కూడా కనిపెట్టలేకపోయారు. వాళ్ళ దగ్గర ఆల్రెడీ DNA samples ఉన్నా కూడా ఆ తర్వాత జరిగిన హత్యల్లో ఎలాంటి క్లూస్ లభించలేదు. ఆ తర్వాత 2 సంవత్సరాలు ఎలాంటి క్రైమ్ అయితే జరగలేదు. పోలీసులు అన్ని ఎవిడెన్స్లు సేకరించేటప్పుడు 2014 అక్టోబర్లో తిలకరాణి అనే 32 ఏళ్ల లేడీ ఇలాగే చనిపోయింది. ఆ తర్వాత 2015లో ఏప్రిల్ 6వ తేదీ మొదట్లో చెప్పుకున్న స్వర్ణలత హత్య జరిగింది. కానీ ఈసారి పోలీసులకు ఒక డౌట్ వచ్చింది. అదేంటంటే స్వర్ణలతను అత్యాచారం చేయలేదని తెలియవచ్చింది. అంతేకాకుండా ఆమె బాడీ చెక్ చేసినప్పుడు వేరే DNA దొరికింది. ఆ DNA serial killer DNAతో మ్యాచ్ కాలేదు. అంటే స్వర్ణలతను ఆ సీరియల్ కిల్లర్ చంపలేదని తెలియవచ్చింది. ఆ DNAతో బంధువులు అనుమానితుల్ని విచారించారు. ఆ DNA Swarnalatha పెద్ద కొడుకుతో మ్యాచ్ అయింది. పోలీసులు అతన్ని విచారించినప్పుడు తానే తల్లిని చంపి చెట్టుకే ఎలాడదీసినట్లు ఒప్పుకున్నాడు. ఎందుకు చేశావని పోలీసులు విచారించినప్పుడు ఆస్తి అంతా తనకే దక్కాలని అలా చేశానని చెప్పాడు. ఎందుకంటే తన తల్లి చాలా స్ట్రిక్ట్గా ఉంటుందని, మొదటగా ఆమెను చంపితే ఆ తర్వాత ఆస్తంతా తన చేతికి వస్తుందని అనుకున్నట్లు చెప్పాడు. చిన్నప్పటి నుంచి సీరియల్ కిల్లర్ గురించి వింటున్నాం కాబట్టి సేమ్ అదే ఫార్మెట్లో చంపానని చెప్పాడు. ఆ తర్వాత అతన్ని జైలుకి పంపించారు. ఇలాంటి క్రమంలో 2015 సెప్టెంబర్ 20వ తేదీన నాథన్ పప్పు అనే ఆయన ఎస్టేట్లో పనిచేస్తున్నాడు. అతన్ని హత్య చేసి ఎవరో పారిపోతున్నారు. అతన్ని చెక్ చేసినప్పుడు సీరియల్ కిల్లర్ ప్యాటర్న్ కనిపించింది. అతని తలలో డీప్గా గాయమైంది. అతని దగ్గర దొరికిన DNA sample పోలీసుల దగ్గర ఉన్న DNAతో మ్యాచ్ అయింది. ఇప్పటివరకు వయసైన లేడీస్ని ఎంచుకున్న సీరియల్ కిల్లర్ ఆ తర్వాత యువతల్ని కూడా టార్గెట్ చేసుకున్నాడు. అంతేకాకుండా ఒక్కోసారి ఇద్దరిని చంపేశాడు. మొదటిసారిగా ఇప్పుడు ఒక మగాన్ని టార్గెట్ చేసుకున్నాడు. ఈసారి హత్య చేసి పారిపోయేటప్పుడు అతన్ని అక్కడ పనిచేసే కొందరు గమనించారు. అతడు లక్ష్మణన్ అని పోలీసులకి చెప్పారు. అతనికి 35 ఏళ్లుంటాయని, అతడు ఆ విలేజ్లోనే ఉంటాడని చెప్పారు. పోలీసులు వెంటనే అతన్ని పట్టుకుని విచారించారు. అతని DNA samples తీసుకుని పరిశీలించినప్పుడు సీరియల్ కిల్లర్ DNA match అయింది. లక్ష్మణే సీరియల్ కిల్లర్ అని పోలీసులు గుర్తించారు. అతడు తన 28 ఏళ్ల వయసు నుంచి ఈ హత్యలు చేసుకుంటూ వస్తున్నాడని చెప్పాడు. అతనికి వయసైన లేడీస్ పైన ఇంట్రెస్ట్ అని చెప్పాడు. అతనికి పెళ్ళయింది, భార్య కూడా ఉంది, ముగ్గురు పిల్లలున్నారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా అతని ఫ్యామిలీ మ్యాన్గా భావించేవారు. కానీ అతడే సీరియల్ కిల్లర్ అని తెలిసి ఆ గ్రామ ప్రజలే అదిరిపడ్డారు. అతన్ని పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. అతడు 16 మంది లేడీస్ని, ఒక పురుషుణ్ణి చంపాడని కోర్టులో ప్రవేశపెట్టారు.
7 కేసుల్లో మాత్రమే అతడు పాలు పంచుకున్నాడని పోలీసులు ఆధారాలతో నిరూపించారు. మిగిలిన 10 కేసుల్లో ఆధారాలు దొరకలేదు. 7గురిని హత్య చేసినట్లు కోర్టు నమ్మింది. అతనికి పరీక్షలు చేసినప్పుడు అతని మానసిక పరిస్థితి సరిగ్గా లేదని తెలిసింది. అందువల్ల అతనికి మెంటల్గా ట్రీట్మెంట్ అందించాలని కోర్టు ఆదేశించింది. అతనికి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వలేదు. పోలీసులు ఎంతో కష్టపడి ఆధారాలు సేకరించి కోర్టు ముందు ప్రవేశపెడితే శిక్ష పడకపోవడం పోలీసులని కొంత బాధపడేలా చేసింది. ఒక హంతకుణ్ణి పట్టుకున్నప్పుడు అతనే హత్య చేసినట్లు ఒప్పుకున్నా కూడా కోర్టుకు ఆధారాలు అవసరం. అందువల్ల కోర్టులో నిందితుడిని ప్రవేశపెట్టే ముందు పోలీసులు అన్ని విధాలుగా ఆధారాలు సేకరిస్తేనే నిందితుడికి శిక్ష పడుతుంది. కొన్ని కేసుల్లో ఇలా ఆరోగ్య కారణాలతో నిందితులకి శిక్షలు పడకుండా పోతున్నాయి. అంతేకాకుండా ఒక 18 ఏళ్ల కుర్రాడికి ఆస్తిపై ఆశ పెరిగి కన్నతల్లిని హత్య చేయడం చాలా క్రూరమైన సంఘటన. చిన్నప్పటి నుంచి పిల్లలకి ప్రేమ ఆప్యాయత ఉండేలా పెంచితే హత్యలు జరగకుండా చూడొచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.